నమస్కారం, Balu Tv కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం కేంద్రంలోని శ్రీ మార్కండేశ్వర జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వెంకంబావితండా గ్రామ మాజీ సర్పంచ్ పానుగోతు పాండురంగ నాయక్, దేవాలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ 3 రోజులు జరిగే శ్రీ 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 మార్కండేశ్వర బ్రహ్మోత్సవాల జాతరని ప్రతి ఒక్కరూ మండలంలోని అన్ని గ్రామాలు ప్రజలు భక్తులు విచ్చేసి స్వామివారి దీవెనలు అందుకుని ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఉండాలని ప్రజలందరికీ ఈ జాతరని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ అధ్యక్షులు సూరపల్లి కుచేలు మరియు కమిటీ సభ్యులు పిఎన్ఆర్ సేవా ట్రస్ట్ చైర్మన్ పానుగోతు తరుణ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఋషి భద్రావతి వార్ల కళ్యాణ మహోత్సవము 26వ వార్షికోత్సవము తేదీ 4/2/2025 మంగళవారం రోజున రాత్రి 7 గంటలకు శ్రీ భావన ఋషి భద్రావతి కళ్యాణం జరుగును. అదేవిధంగా తేదీ 5/2/2025 బుధవారం ఉదయం 8 గంటలకు రథోత్సవం జరపబడును. కావున మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు భారీ ఎత్తున విచ్చేసి ఈ యొక్క కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి యొక్క కృపకు చేకూర్చాలని కోరుచున్నాను. ఈ యొక్క బ్రహ్మోత్సవాలను మండల ప్రజలు విజయోత్సవం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నారాయణపురం శ్రీ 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 మార్కండేశ్వర దేవాలయము 26వ వార్షికోత్సవ జాతర జరుగుతున్నది. ఈ భవనర్షి భద్రావతి 4వ తారీఖు సాయంత్రం 7 గంటలకు అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతున్నది. ఈ నారాయణపురం మండల ప్రజలందరూ విచ్చేసి వీక్షించి ఈ భవనర్షి భద్రావతి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
భావనావచి భద్రావతి కళ్యాణము తేదీ 4/2/2025 కళ్యాణ కార్యక్రమం ప్రారంభంగా ఉన్నది. కావున నారాయణపురం మండల ప్రజలు దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నారాయణపురం మండల కేంద్రంలోని శ్రీ శ్రీ మార్కండేశ్వర దేవాలయం 26వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఈ నెల 2 నుండి 5వ తేదీ వరకు జరుగును. ఇందులో భాగంగా 4వ తారీఖు మంగళవారం రోజున శ్రీ శ్రీ భావన ఋషి భద్రావతి అమ్మవార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగును. కావున మండల ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
శివభక్త మార్కండేశ్వర స్వామి దేవుడు భగవంతుడు అందరిలో ఉన్నాడు. మరి అందరి కృపకు పాత్రలు అవుతాడు స్వామి మార్కండేశ్వర స్వామి అనుగ్రహం పొంది అందరూ విజయవంతం చేయాలని మనవి. కాబట్టి మార్కండేశ్వర స్వామి ఎలాంటి ఆపదలున్నా నెరవేర్చేటువంటి సమర్థత ఆయనకు ఆశీర్వచనం భగవంతుడు పరమేశ్వరుడు ఇచ్చాడు. కాబట్టి ఆయనకు సేవించి సేవ చేసిన వారికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా తొలగించేటువంటి సమర్థత గల స్వామి. కాబట్టి వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశంక వహినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓకే.